హాయ్ హలో ఎవరి వన్ వెల్కమ్ టు స్ట్రీమ్ శ్రీమోనా యూట్యూబ్ చాలా ఇవత్ నూ అక్కీ ఉప్పిటను యరీ మంత ఈ వీడియోదీ తోర్స్తీదీని నోడి ఫస్సు ఈ రీతి ఆ ఈ రిటోట ఆ క్యారెట్ మత అషి మే హెణికాయ కొత్తబరి సప్పు కర్బేణి సప్పు అది బేగిరద ఈ రీతి కట్ మార్కండి మార్కొట్కూ ಪಾತ್ರೆಯನ್ನು ಇಟ್ಟು ಅದಕ್ಕೆ ಎಣ್ಣೆ ಹಾಕ್ತಿದ್ದೀನಿ ನಂತರ ಅದಕ್ಕೆ ಸಾಸುವನ್ನು ಸೇರಿಸಿದ್ದೀನಿ ಆಮೇಲೆ ಕಟ್ ಮಾಡಿರುವಂಥ ಹಸಿಮೆಣಸಿಕಾಯಿನ ಹಾಕ್ತಿದ್ದೀನಿ ನಂತರ ಅದಕ್ಕೆ ಈರುಳ್ಳಿಯನ್ನು ಸೇರಿಸ್ತಿದ್ದೀನಿ ಈ ರೀತಿ ಫ್ರೈ ಮಾಡಬೇಕು ಸ್ವಲ್ಪ ಫ್ರೈ ಆದಮೇಲೆ ಅದಕ್ಕೆ కట్ మివంత టమాట అది క్యారెట్ ఎలా కొత్తబరి సొప్పు హాకీ నీటీ రోస్ట్ మి అదే నీర సేర్స్పెక్కు ఈ రీతి ఇక రుచికి తస్తూ ఉప్పన్న సేర్స్కో ಮತ್ತು ಇದು ಅಕ್ಕಿಯಿಂದ ಮಾಡಿರುವಂತಹ ರವೆ ಇದನ್ನು ಅಳತೆ ಮಾಡಿಕೊಂಡು ಲೋಟದಲ್ಲಿ ಹಾಕೊಂಡ್ಬಿಟ್ಟು ಇದನ್ನು ನಾವು ಎಣ್ಣೆ ಬಂಡಿಗೆ ಹಾಕಿ ಚೆನ್ನಾಗಿ ಉರಿಬೇಕು ಇದನ್ನು ಪೂರ್ತಿ ಸ್ವಲ್ಪ ಕಲರ್ ಬರೋ ತನಕ ಈ ರೀತಿ ಉರಿಬೇಕು ಚೆನ್ನಾಗಿ ಇದನ್ನ ಉರಿತಾ ಉರಿತಾ ಇದು ಕಲರ್ ಸ್ವಲ್ಪ ಕೆಂಪು ತರ ಬರುತ್ತೆ ಅಲ್ಲಿ ತನಕ ಚೆನ್ನಾಗಿ ಉರಿಬೇಕು ಇದನ್ನ ಮತ್ತೆ ಯಾರೆಲ್ಲ ಇದೆ ಮೊದಲನೇ ಬಾರಿಗೆ ಈ ವಿಡಿಯೋನ ವಾಚ್ ಮಾಡ್ತಿದ್ದೀರಾ ನಮ್ಮ ಚಾನಲ್ಗೆ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಆಗಿ ನೀರು ಇವಾಗ ಈ ರೀತಿ ಚೆನ್ನಾಗಿ ಕುದಿಸ್ಕೊಬೇಕು ನೋಡಿ ಈ ರೀತಿ ಕುದೀತಿದೆ ಅದು ಟೊಮೊಟೊ ಕ್ಯಾರೆಟು ಎಲ್ಲ ಸ್ವಲ್ಪ ಎಲ್ಲ ಬೇಕು ಅಂತದೆ ಈ ಥರ ಕುದಿಸಿದ್ರೆ ನಂತರ ಇದಕ್ಕೆ ನಾವು ಹುರ್ಕೊಂಡಿರುವಂತಹ ಈ ಅಕ್ಕಿ ರವೆಯನ್ನು ನೋಡಿ ಈ ರೀತಿ ಹುರಿದಿದ್ದೀನಿ ಇದನ್ನು ಅದಕ್ಕೆ ಸೇರಿಸ್ತಾ ಕಾದ್ರೂ ಬೇಕು ನೋಡಿ ಈ ರೀತಿ ಮಾಡ್ತಿರ್ತದೆ అదకే స్వల్ప స్వల్ప ఈ రీతి కదిరు బు ఇ అక్క రవే ఆగింది స్వల్ప నీరన్న జాస్తి హు ఈ రీతి నీరు జాస్తి ఒళ్ళు యకంద్ర స్వల్ప ఎలా అక్క ఇలా నీట నోడి ఈ రీతి మళ్తైతే నూ కూడా జాస్తి హాకీ ఈ రీతి కొండో బయస్రె సు తోప్బెట్టు ఇది బేయ్తా బేయ్తా ఫుల్ గట్టి ఆగ్రె నోడి బేయ్తా బా ఇవగా గట్టి ఆయొకం బేయస్పో ఫ్లేమల్ ఇక్కడు బేయస్పె నీ ఈ రీతి రెడీ అయితే స్వల్పదు ముచ్చిట్రే ె నొడి ఈ రీతి నీట గట్టి అయితే ఉప్పు అల్ల ముచ్చిట్రె ఈ రీతి అదరు రుచికరవద ఉట్టు రెడీ ఆగం థ్యాంక్ యూ ఫార్ వాచింగ్ లైక్ షేర్ ఆండ్ సబ్స్క్రైబ్ వన్స్ అగైన్ థ్యాంక్